శ్రీ మాత్రే నమ శనివారం ఒక్క రోజైన ఇంట్లో ఇలా పూజ చేస్తే పది తరాల తరగని ఐశ్వర్యం కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంలా మార్చే కొండంత దేవుడు ఆపద మొక్కులవాడు అనాథ రక్షకుడు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ తీరి మీ ఇంటికి ఐశ్వర్యం లభించాలంటే శనివారం ఒక్క రోజున సరే భక్తి శ్రద్ధలతో మీ ఇంట్లోనే శ్రీ వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే పది తరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది కాబట్టి శనివారం రోజున ఎంతో సులభంగా మీ ఇంట్లోనే వెంకటేశ్వర స్వామికి ఎలా పూజ చేస్తే స్వామివారి అనుగ్రహం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం శనివారం అంటేనే వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు శనివారం రోజున చాలా మంది ఇంట్లో పూజ చేస్తారు అలాగే కొంతమంది ఈ రోజున ఉపవాసం కూడా ఉంటారు అయితే శనివారం రోజు పూజ చేసే వాళ్ళు ఉపవాసం ఉండేవాళ్ళు ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి కొద్ది రోజుల్లోనే మీ సమస్యలన్నీ తీరిపోయి ఊహించని అదృష్టం మీ ఇంటికి వరిస్తుంది మన హిందూ మతంలో శనివారం చేసే పూజకి చాలా పుణ్య ఫలితం లభిస్తుంది కాబట్టి రోజు చే పూజ చేయలేకపోయినా సరే శనివారం ఒక్కరోజు అయినా ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి శనివారం పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటిని తుడుచుకోవాలి ఇంటిని తుడుచుకునేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు దృష్టి అంతా తొలగిపోతుంది అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్ళు ఖచ్చితంగా తలస్నానం చేయాలి ఈ రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేస్తే మీపై ఉన్న దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి శనివారం చేసే పూజలో ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేడ పండితులు చెబుతున్నారు కాబట్టి శనివారం పూజ చేసేవాళ్ళు పూజలో ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలని గుర్తించండి దేవుని పటాలను శుభ్రంగా తుడిచి గంధము రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి తరువాత వెంకటేశ్వర స్వామి పటాన్ని నిండుగా తులసి మాల వేసి అలంకరించుకోవాలి సాధారణంగా చాలామంది పూజ చేసేటప్పుడు ఇత్తడి కిందులలో దీపారాధన చేస్తారు అయితే శనివారం మాత్రం ఇత్తడి కుందులలో దీపం వెలిగించకూడదు ఈ రోజున పూజ చేసే వాళ్ళు బియ్యపిండితో ప్రమిద తయారు చేసి దానితో దీపారాధన చేయాలి ముందుగా కొంచెం బియ్య పిండిని తీసుకొని అందులో కొంచెం పాలు పోసి ముద్దలాగా చేసుకొని ఒక చిన్న ప్రమిదలాగా తయారు చేసుకోండి ఇప్పుడు అది బియ్య పిండి ప్రమిద అవుతుంది ఈ ప్రమిదకి పసుపు రాసి మూడు కుంకుమ బొట్లు పెట్టాలి ఈ మూడు కుంకుమ బొట్లు శ్రీ వెంకటేశ్వర స్వామి నామాలకు చిహ్నం తర్వాత ఈ బియ్య పిండిలు ప్రమిదలు నువ్వుల నూనె పోసి ఐదు ఒత్తులు వేసి దీపం వెలిగించాలి దీపాన్ని వెలిగించేటప్పుడు నేరుగా అగ్గి పుల్లతో మాత్రం వెలిగించకండి మన హిందూ ధర్మంలో ఇది చాలా దోషంగా పరిగణించబడుతుంది శనివారం రోజు పూజ చేసేవాళ్ళు మీ పూజా గదిలో ఖచ్చితంగా రాగి చెంబు పెట్టుకోండి రాగి చెంబు నిండా నీళ్లు పోసి దేవుని ముందు పెట్టాలి మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దైవశక్తి అంతా రాగి చెంబులో ఉన్న నీటిలోకి ప్రవేశిస్తుందట కాబట్టి పూజ పూర్తి అయిన తర్వాత ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి ఈ తీర్థంలోనే భగవంతుడి శక్తి నిష్క్రిప్తమై నీకు శుభాలను చేకూరుస్తుంది పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం మొక్క పెట్టిన ఆ వెంకన్న సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని కురిపిస్తాడు దేవునికి పెట్టే నైవేద్యాలు ఎల్లప్పుడూ తమలపాకు మీద పెట్టాలి తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుంచుకోండి శనివారం రోజు చేసే పూజ చేసేవాళ్ళు దేవునికి హారతి ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ముద్ద కర్పూరాన్ని మాత్రమే ఉపయోగించాలి ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం అన్నా తులసి ఆకులు అన్నా చాలా ఇష్టం కాబట్టి శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోయినా ముద్ద కర్పూరం లేకపోయినా ఆ పూజకి పుణ్యఫలం రాదని గుర్తుంచుకోండి ఈ రోజున పూజ చేసేవాళ్ళు పసుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేస్తే చాలా మంచిది పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమ అనే మంత్రాన్ని చదువుతూ పూజ చేయండి ఎవరైతే ఈ మంత్రం చదువుతూ పూజ చేస్తారో వారికి వెంకటేశ్వర స్వామి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు మీ కోరికను కోరుకొని దేవునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడు దగ్గరికి చేరుతుందని పండితులు చెబుతున్నారు పూజ పూర్తి అయిన తర్వాత చివరగా ఇంట్లో దూపం వేయాలి శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి దూపం వేస్తే చాలా మంచిది దీపారాధన చేసిన తరువాత దీపాలు వెలుగుతున్నంతసేపు మందిరం తలుపులు వేయకుండా తెరిచే ఉంచాలి శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ళ ఇంట్లో ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు పూజా సమయంలో దీపం కొండెక్కితే చాలామంది అపశకునంగా పరిగణిస్తారు పూజా సమయంలో దీపం కొండెక్కితే ఓం నమ శివాయ అని నూట ఎనిమిది సార్లు జపించి కొత్త దీపం వెలిగించాలి ఉదయం పూజ చేయడం కుదరని వాళ్ళు శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తి గుర్తు వేసి ఇంట్లో దీపం వెలిగించి ఆ కొబ్బరికాయ కొట్టండి ఈ పరిహారం చేస్తే డబ్బు సమస్య నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడతారు ఇక విపరీతమైన అప్పుల బాధలలో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిది శనివారం రోజున ఓం శనిశ్వరాయ నమ అనే మంత్రాన్ని జపిస్తే మీకున్న శని దోషాలు అన్నీ తొలగిపోయి రాబోయే రోజుల్లో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు దీపారాధన చేసేటప్పుడు చాలామంది పూజ గది ముందు ముగ్గులు వేయరు కానీ ఇలా చేయడం చాలా తప్పు పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా మీ పూజ గది నుండి ముగ్గు వేసి పూజ ప్రారంభించాలి అప్పుడే మీరు చేసిన పూజలకు వంద శాతం ఫలితం తగ్గుతుంది ముఖ్యంగా పూజ గది ముందు అష్టదల పద్మం ముగ్గు వేస్తే చాలా మంచిది ఇక శనివారం రోజున చేయకూడని పనులు విషయాలకు వస్తే శనివారం రోజున నువ్వులు మినప్పప్పు చీపురు నూనెను కొనుగోలు చేయకూడదు అలాగే శనివారం రోజున ఉప్పును కూడా కొనకూడదు ఇలా చెయ్య ఇలా చెయ్యడం వల్ల అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుందట శనివారం రోజున బట్టలు కొనడం మంచిది కాదు ఈ రోజున బట్టలు కొనుగోలు చేసిన షాపింగ్ చేసిన మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్తే చాలా పుణ్యం లభిస్తుంది ఈ రోజున గుడికి వెళ్ళే వాళ్ళు గుడి చుట్టూ తప్పకుండా పదకొండు ప్రదక్షిణాలు చెయ్యండి అలాగే వెంకన్న ఆలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది ఈ వీడియో సమాచారం మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియో లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఓం గోవిందాయ నమ అనే కామెంట్ చేయండి